ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ వచ్చేసి క్యాప్సికం టమాటో కర్రీ. నేను మా ఇంట్లో ఎలా క్యాప్సికం కర్రీ చేస్తానో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా మనం ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుందాము. కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు తాలింపు గింజలు, జీలకర్ర, ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు అనేది కొంచెం ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఉల్లిగడ్డలు అనేది కొంచెం మగ్గిపోయాయి కదా. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాము, ఎందుకంటే క్యాప్సికమ్ ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఈ క్యాప్సికమ్ ముక్కలు అనేది మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు చూసారా, మనకు అనేది క్యాప్సికమ్ అనేది పూర్తిగా మగ్గిపోయింది. చూడండి, కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది కదా. ఇలా ఉంటే మనకు క్యాప్సికమ్ అనేది పూర్తిగా ఉడికినట్టు. ఇప్పుడు టమాటో యాడ్ చేసుకుందాము. టమాటో అనేది కొంతమంది ఇష్టం ఉంటే వేసుకుంటారు, లేదంటే లేదు. చాయిస్ యువర్స్ అనమాట. టమాటా వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ టమాటా ఉడికేంత వరకు మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, టమాటా కూడా మనకి పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఇప్పుడు అల్లం పేస్ట్. మనకు అల్లం అనేది వాసన పోయేంత వరకు ఒక 2 సెకండ్స్ అనేది కొంచెం మగ్గనిద్దాము. ఇప్పుడు కారం వేసుకుందాము. ఎసరు కోసం కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కారం అనేది మగ్గేంత వరకు ఒక 2 నిమిషాలు మూత పెట్టి పెట్టుకుందాము. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ధనియాల పౌడర్ యాడ్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికం టమాటో కర్రీ అనేది మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.